చైతన్య శక్తికి లోపలికి పోయి మనం ఏం చేస్తామంటే మనం ఏం రాసుకొని వచ్చినాము అనే విషయం మర్చిపోతాం. అదే మెయిన్గా మనము చేసే పొరపాట్లకి కారణం అదే. అంటే దానికి మనం ఏం చేయలేము మొట్టమొదట. అంటే ఇప్పుడు శ్రీకృష్ణుడు లాంటి వాళ్ళు అసలు ఈ భూమి మీద పుట్టిన తర్వాత ఈ భూమి యొక్క చైతన్య శక్తికి లొంగలేదు ఆయన. అందుకే ఆయన పుట్టినప్పుడు ఎన్నో అద్భుతాలు జరిగిపోయినాయి. అందుకే శ్రీకృష్ణుని పేరు ఇక్కడ ఉంచడం అనేది చాలా గొప్ప విషయం. చాలామంది అనుకుంటారు కానీ కృష్ణుని పేరు ఎందుకు పెట్టినారని. అసలు అనంతత్వము ఆయన మొట్టమొదట పుట్టినప్పటి నుంచినే ఎన్నో విశేషాలతో ఆయన యొక్క జీవితం అనేది మొదలైంది. కానీ మనం ఏం చేస్తామంటే మామూలుగా ఎంతో శక్తిని మనము తీసుకొని వస్తే ఉంటే కూడా మనం ఏం చేస్తామంటే ఈ భూమి యొక్క ఆకర్షణ శక్తికి లోనయ్యి మనము కొన్ని అహాల్ని నింపుకుంటూ వస్తాం. అంటే మన తల్లిదండ్రులు కావచ్చు, మన ఉపాధ్యాయులు కావచ్చు, తర్వాత మన చుట్టుపక్కల మిత్రులు కావచ్చు, అందరూ శత్రువులు కూడా కావచ్చు, ఎవరైనా కానీ అందరినీ చూసి మనం కొన్ని కొన్ని అహాల్ని మనలో నింపుకోవడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఏం చేస్తామంటే దాన్ని గుర్తెరగకుంటే, అంటే మనలో ఎరుక రాకుంటే, ఓ నేను చేస్తున్నది పలానా విషయంలో తప్పు అని మీ అంతరంగ ప్రపంచం నుంచి వచ్చేటువంటి సూచనలు మనం పాటించకుంటే, దాన్ని గుర్తెరగకపోతే, ప్రతి ఒక్కరికి అంతరంగ ప్రపంచం నుంచి సూచనలు వస్తూ ఉంటాయి. కానీ దాన్ని మనం ఏం చేస్తామంటే ఒక అహం పరిధిలోకి తీసుకొచ్చి మనం దాన్ని పక్కకు నెట్టేస్తూ ఉంటాం. అక్కడ కొన్ని తప్పులు పొరపాట్లు చేస్తాం. మళ్ళీ ఏం చేస్తాము, మళ్ళీ సర్దుకొని మళ్ళా ఆ తప్పులే మళ్ళీ మళ్ళీ చేయడం జరుగుతూ ఉంది. అదే అండి ఇక్కడ ప్రాబ్లం. ఒక పొరపాటు చేసి ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ అదే తప్పులు చేయడం మొదలెడతాం. దీని నుంచి మనం బయటపడితే, అంటే చేసిన తప్పే మళ్ళీ చేయకుండా ఉండేట్లాంటి స్థాయికి గన మనం ఎదగలిగితే అప్పుడు ఏమవుతుందంటే మనం నేర్చుకునే పాఠాల సంఖ్య బాగా ఎక్కువ పాఠాలు నేర్చుకోగలుగుతాం. అంటే ఒకటో తరగతిలోని విద్యార్థి ఒకటో తరగతిలోనే ఉంటే వాడు ఎంత నేర్చుకుంటాడు? వాడు ఆ ఒకటో తరగతిలో ఎంత నేర్పాలో అంతే నేర్చుకుంటాడు. కానీ వాడు డిగ్రీ స్థాయి, పిహెచ్డి స్థాయికి వెళ్తే ఇంకా ఎంతో నేర్చుకుంటాడు. అట్లా మనం కూడా ఎన్నో విషయాలు తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఒకే స్థాయిలో ఉండిపోకుండా మన యొక్క శక్తిని మనం పెంచుకుంటూ పోవాలి. మన శక్తిని పెంచుకోవడం అంటే మనం చిన్నతనంలో అయితే ఆహారం తీసుకుంటాం, తద్వారా మనం బాగా ఎదుగుతాం భౌతికంగా. కానీ మానసికంగా ఎదగాలి అంటే, అట్లాగే మన ఆత్మపరంగా మనం ఎదగాలి అంటే, ఇదేంది మనసు అంటాడు, సరే ఆత్మ అంటాడు, ఏమి అంటే ఆ అంతరంగ ప్రపంచంలో ఉన్నదే మనసు కూడా, అది కూడా ఒక భాగం. ఇందాక చెప్పుకున్నాం అంతరంగ ప్రపంచం అనేది చాలా లోతైంది, ఎంతో విశాలమైంది. దాంట్లో ఒక భాగమే మన మనస్సు. అది ఒక వెంట్రుకతో పోల్చుకోవచ్చు. అంటే ఒక అంటే ఒక నీటి బొట్టు, సముద్రం ముందర ఒక నీటి బొట్టు ఎంతండి, అంతే. అదే మనం అహం పరిధిలో మనం నేర్చుకుంటా ఉండే విషయాలంతా. అంటే ఈ జన్మంతా మనం నేర్చుకుంటూ పోగా 100 ఏళ్ళు బతుకుతాం అనుకుందాం. ఆ 100 ఏళ్ళలో మనం నేర్చుకునేది ఒక నీటి బొట్టు అంతా. కానీ మన అంతరంగ ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానం ఎంత ఉంది అంటే అనంతంగా ఉంది, సముద్రం అంత ఉంది. దాన్నంతా మనము శోధించి మనము బయటకు లాక్కొని రావాలి అని అంటే అదంత సులభమైన విషయం కాదు అని అనుకుంటాం మనం. అయితే ప్రయత్నం చేస్తూ పోవడమే మనం చేయాల్సింది. అది మన చేత కాదులే అని వదిలేయకుండా, సముద్రాన్ని ఈదడం అయ్యే పనైనా మన చేత కాదు అని వదిలేయకుండా మన వంతు మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే సార్ ఈ 100 ఏళ్ళలో నేను సాధించలేని, మళ్ళీ ఇంకెక్కడ చేస్తాను, ఎక్కడ కనుక్కుంటాను అంటే మళ్ళీ మనకు అవకాశం ఉంది, మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తచ్చు, ఇంకొక జన్మలో మళ్ళీ కొన్ని పాఠాలు నేర్చుకోవచ్చు. అట్లా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఒక్కొక్క జన్మలో కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటాం, మళ్ళీ ఇంకొక జన్మలో ఇంకొన్ని విషయాలు తెలుసుకుంటాం. అంటే మనము ఈ జన్మతోనే మనం అంతా అయిపోయింది అని అనుకోవాల్సింది ఏం లేదు. ఒకవేళ ఎవరైనా కొంతమంది ఉంటారు, ఒక తక్కువ వయసులో ఎవరు చనిపోయినారనుకోండి, మనం చాలా బాధపడతాం. అతను చూడు ఏం జీవితాన్ని అనుభవించకుండానే ఈ బాడీని వెకేట్ చేసేసినాడు అని అనుకుంటాం. యాక్చువల్గా ఆ ఆత్మ ఏ అనుభవాల కొరకు, వేరే కొత్త కొత్త అనుభవాల కొరకు ఇంకొక జన్మ తీసుకోవాలని వెళ్ళిపోయి ఉంటుంది. అంటే ఇంకొక అవకాశం ఉంది వాడికి. దాన్ని ఆలోచన మనకు కలిగినప్పుడు, ఆ ఎరుక మనకు కలిగినప్పుడు మనకు బాధ రాదు, బాధ కలగదు. ఎవరు చనిపోయినా కానీ మనకేం బాధ కలగదు, మనం చనిపోతే కూడా మనకేం ఇబ్బంది అనిపించదు. అది రావాలన్నమాట, అది జ్ఞానం అంటే. అది ఎట్లొస్తుంది? ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలంతా కూడా ఇది అహం పరిధిలో నుంచి మనం బయటపడే విషయాలు ఇవి. అట్లాంటప్పుడు ఏ విధంగా మనము ఇట్లాంటి జ్ఞానం మనకు వస్తుంది? ఊరికే ఏదో చెప్పుకుంటా.